గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రి లోకేష్ బాబు గారికి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరాంబాబు గారికి అందరికీ నమస్కారం సార్. నా పేరు మరస హరి, ధర్మవరం నియోజకవర్గం 26వ వార్డు అధ్యక్షుని సార్. మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడి పనిచేయడం జరిగింది. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. పనిచేసినందుకు అధికారం వచ్చిన తర్వాత ఏదైనా పని కల్పించమంటే ఒక గౌరవప్రదమైనటువంటి పని కల్పించడం జరిగింది సార్. అది కూడా ఒక బెల్ట్ షాపు, ఒక బెల్ట్ షాపు నాకు ఇవ్వడం జరిగింది సార్. నాకు ఒకనికే కాదు, మా వార్డులో ముగ్గురికి ఇవ్వడం జరిగింది సార్. ఇస్తే ఇచ్చిన 3 రోజులకే పోలీసులు పట్టుకుపోవడం జరిగింది ముగ్గురిని. ముగ్గురి మీద కేసు ఫైల్ చేయడం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కూడా జరిగింది సార్. మీకోసం 5 సంవత్సరాలు కష్టపడి పని చేస్తే మాకిచ్చిన మీరు విలువ బెల్ట్ షాప్ సార్. ఏదైనా పని కల్పించమంటే మీరు ఇచ్చిన పని బెల్ట్ షాప్ సార్. మరి మీరేమో బెల్ట్ షాపులే ఉండకూడదు మన రాష్ట్రంలో, ఎవరు బెల్ట్ షాప్ అమ్మకూడదు అని మీరు చెప్తున్నారు. కానీ ధర్మవరం నియోజకవర్గంలో మాత్రం <clears throat> belt షాపులు పెట్టుకొని బతుక్కోండి, మా కోసం మీరు పని చేసినారు అని కింది స్థాయి నాయకులు, అది కూడా పరిటాల శ్రీరాంబాబు గారు కాదేడాను, కింది స్థాయి నాయకులు ఎవరైతే ఆఫీస్ మెయింటైన్ చేస్తారో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేస్తారో వాళ్ళు మా కోసం మీరు పని చేసినారు, ఇదో పలానా షాపులో తెచ్చుకొని బెల్ట్ షాప్ అమ్ముకొని ఏదో చేసుకోని అని చెప్పడం జరిగింది. కేసులు వచ్చినా ఎవరన్నా ఏదన్నా జరిగినా మేముంటాం మీకు, ధైర్యంగా మీరు అమ్ముకోండి అని చెప్పడం జరిగింది. మీరు చెప్తేనే మేము బెల్ట్ షాప్ పెట్టుకోవడం జరిగింది. పెట్టిన 3 రోజులకే పోలీసులు పట్టుకుపోవడం, పట్టుకుపోతే పొద్దున 6 గంటలకు, 6 గంటల 6:30కు పోలీసులు పట్టకపోతే ఆఫీస్కు మేము ఫోన్ చేసి నేను చెప్పడం జరిగింది. చెప్తే రెస్పాండ్ కాలే అసలు. 6:30కు ఫోన్ చేస్తే మీరు 12 గంటలకు ఎక్సైజ్ ఆఫీస్కి రావడం జరిగింది. మీరు వచ్చేసరికి నా మీద ఇంకొక దాసరి నరసింహులు అనే వ్యక్తి మీద కేసు కట్టడం జరిగింది. స్టేషన్ బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే మేము స్టేషన్లోంచి బయటకు రాకుండా అక్కడే కూర్చోవడం జరిగింది. ఎందుకంటే మాకు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చెప్తేనే చేసినాం ఈ పని, లేకపోతే మేము సొంతంగా చేయలేదు, ఇట్లా పనులు మేము చేయము. కాకపోతే వాళ్ళు బతుకుండేకి ఏదో ఆధారం ఉంటుంది చేసుకోండి అంటేనే చేసినాం మేము, అంతే తప్ప మేము స్వయంగా అయితే మేము ఏ పని చేయలేదు. మీరు చెప్తేనే మేము చేసినాము. కేసులు వస్తే మేమే ఆదుకుంటాము, ఏమొచ్చినా మేము చూసుకుంటామంటేనే మేము బెల్ట్ షాప్ పెట్టుకొని అమ్మడం జరిగింది. 3 రోజులకే పోలీసులు పట్టుకొని వస్తే మీరు రెస్పాండ్ కాలేదు. మీకు ఫోన్ చేసి చెప్తే ఇట్లా పోలీసులు పట్టుకొచ్చినారు, మేము స్టేషన్లో ఉన్నాము, మమ్మల్ని ఆదుకోండి సార్, కేసు కడతాండ్రు అని చెప్తే కూడా సర్లే నేను సీఏతో మాట్లాడతా, ఎస్ఐతో మాట్లాడతా అంటూ ఆఫీస్ ఇన్ఛార్జ్ పురుషోత్తం గౌడ్ అనే వ్యక్తి నేను ఫోన్లో మాట్లాడినా లేరి, సీఏతో మాట్లాడినాను, నీకేం కాదు పంపించేస్తారులే అని చెప్పినాడు. వాళ్ళు లేదన్నా కేసు కడతామంటాండ్రు, లేదంటే సబ్ జైలుకి పంపిస్తామంటాండ్రు, మీరు వచ్చి మాట్లాడాలా అంటే లేదులే ఏం కాదు, కేసు కట్టినా ఏం కాదు, స్టేషన్ బెయిల్ ఇస్తారు, స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత పంపించేస్తారు, అట్లా కేసులు ఏమి కాదు అని చెప్పడం జరిగింది. కాదు సార్, మీకోసం మేము 5 సంవత్సరాలు కష్టపడి పని చేస్తే మీరిచ్చే గౌరవం ఇదే మాకు. ఒకవేళ పోలీసులు పట్టకపోతే మీరు వచ్చి మాట్లాడి కేసు లేకుండా ఏదన్నా చేయాలి కానీ కేసుల్లో ఇరికించడం ఏంటి సార్ మాకు? ఓ పార్టీ వచ్చి 3 నెలలు అయితే ఫస్ట్కే కేసుల్లో ఇరుక్కుంటే ఏం సార్ ఇది న్యాయము? మీకోసం పనిచేసినందుకు మాకు ఇదే వైఎస్ఆర్ వాళ్ళతో అవమానం అవుతాను సార్. పక్కనంతా వైఎస్ఆర్ వాళ్ళు నక్కుంటాండ్రు మమ్మల్ని చూసి, పార్టీ వస్తానే అప్పుడే మిమ్మల్ని మీ మీద కేసు కట్టినారా అని. ఇది ఎక్కడ న్యాయం సార్ అసలు? పోనీ మాకు వచ్చే సమస్య ఏదైనా సమస్య వస్తే శ్రీరాం బాబు గారు చెప్పుకుందాము అని అనుకుంటే శ్రీరాం బాబు గారు దాకా మమ్మల్ని పోనివ్వరు కింది స్థాయి నాయకులు. పోనీ బీజేపీ ఆఫీసుకు పోయి అక్కడన్నా చెప్పుకుందాము అంటే బీజేపీ ఆఫీసులో మీరు అడుగు పెడితే తెలుగుదేశం పార్టీలోకి ఆఫీసులోకి మీరు అడుగు పెట్టకూడదని ఒక కండిషన్ పెట్టినారు ధర్మవరం నియోజకవర్గంలో. అలాంటప్పుడు మాకు సమస్య వస్తే మేము ఎవరిని అడగాలి? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? మీరు చెప్తేనే మేము చేసినాం తప్ప మేమేం మీరు చెప్పుకోకుండా మేము షాప్ పెట్టుకోలేదు మేము. అది కూడా 3 రోజులే పెట్టుకోండేది మేము. 3 రోజుల తర్వాత అప్పుడే కేసులు ఇరికిచ్చారు. ఒక వార్డులో 3 మనుషులు కేసులు ఇరుక్కున్నాము. స్టేషన్ బెయిల్ ఇచ్చి, అది స్టేషన్లో కూడా మాకేం ఊరినే బెయిల్ ఇవ్వలేదు, డబ్బులు తీసుకొని మరీ స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మరి నన్ను 6:30కు పట్టకపోతే మీరు 12 గంటలకు ఎక్స్చేంజ్ ఆఫీస్కి రావడం జరిగింది. మీరు వస్తే వచ్చి మీరు వచ్చిన దానివల్ల మాకు ఒరిగిందేమప్ప అంటే డబ్బులు ఖర్చు. నేను డబ్బులు ఒక్క రూపాయి ఈయనని చెప్పి ఎక్సైజ్ ఆఫీస్లో కూర్చోవడం జరిగింది, పోలీస్ స్టేషన్లో. కానీ మీరు వచ్చిన తర్వాత సీఐ మేడంతో మాట్లాడి, సర్లే ఇవన్నీ మామూలే, అంతో ఇంతో డబ్బులు కట్టి బయటికి రండి, మామూలే కానీ ఇవన్నీ అని చెప్పడం జరుగుతుంది. మరి ఎక్సైజ్ వాళ్ళు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు <clears throat> బెల్ట్ షాపులు పెట్టకూడదు అంటుంటే ఎక్సైజ్ ఆఫీసర్లు మాత్రము పెట్టుకోండి, మాకు నెలకింత ఒప్పజెప్పండి అని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ న్యాయం సార్ ఇది? మీకోసం పనిచేసినందుకు మమ్మల్ని బతకనివ్వరా? కేసుల్లో ఇరికిచ్చేదే సార్. 5 సంవత్సరాలు పెళ్ళాం పిల్లల్ని విడిచిపెట్టి మీకోసం పనిచేస్తే మమ్మల్ని కేసుల్లో ఇరికిస్తారా మీరు? ఏమైతుందిలే, అది పురుషోత్తం గౌడ్ అంటాడు, ఏమైతుంది ఫోన్ చేస్తే ఏమైతుంది?